ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి. ఈరోజు మనము శ్రీమంత యోగములు అంటే ఈ విపరీతమైన డబ్బు ఉన్న యోగము ఎలాంటి జాతకులకు వస్తుంది అనేది చూద్దామండి. సో నెంబర్ 1, కుజక్షేత్రములు లగ్నమై అందులో మనకు రవి, బుధ, శుక్రుడు సంబంధం ఉన్నా కూడా విపరీతమైన ధనయోగం వస్తుంది అని మనకు శాస్త్రంలో ఉందన్నమాట. కుజక్షేత్రములు అంటే మనకి ఏవేవండి? మేషరాశి, తర్వాత వృశ్చిక రాశి. ఈ రాశుల్లో రవి, బుధ, శుక్రుల యొక్క కలయిక ఉన్నా కూడా తర్వాత అందులో కుజులున్నా కూడా విపరీతమైన ధనయోగం వస్తుంది అనేది మనకు శాస్త్రం చెబుతుంది. నెక్స్ట్ వచ్చేసి మిథునము, కన్య ఈ లగ్నాలకు సంబంధించి బుధ శుక్రులు ఉన్నప్పుడు కానీ మనకు, అంతేకాకుండా శని గురువుల యొక్క కలయిక ఉన్నప్పుడు కానీ వాటి యొక్క ప్రభావం పన్నా కానీ విపరీతమైన ధనము ఉంటుందని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా ధనుర్లగ్నము, తర్వాత మీన లగ్నము, ఈ లగ్నాలకు బుధుడు మరియు కుజుడు ఈ సంబంధం ఉన్నా కూడా ధనుర్లగ్నానికి ముఖ్యంగా మనకు ధనుర్లగ్నంలో బుధుడు మరియు కుజుడు ఈ సంబంధం ఉన్నా కూడా విపరీతమైన ధనయోగం ఉందని మనకు శాస్త్రం చెబుతుంది. తర్వాత తుల వృషభములు లగ్నమై అందులో శుక్రుడు ఉండి శని బుధ సంబంధం ఉన్నా కూడా మనకు విపరీతమైన ధనయోగంగా, దీన్నే శ్రీమంత యోగంగా కూడా మనము చెప్పుకోవచ్చు అన్నమాట. సో మీ మీ జాతక రాశి అంటే మీ మీ జన్మ కుండలిలో ఇలాంటి రాశుల కలయిక ఏదన్నా ఉందా అనేది ఒకసారి మీరు చూసుకోండి. ఉంటే మటుకు అత్యంత శ్రీమంత యోగము అనేది మీకు వస్తుందని శాస్త్రం చెబుతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూసినా సబ్స్క్రైబ్ చేయట్లేదు. So thanks for watching. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా.